Adilabad parliament స్థానంపై మరోమారు కాషాయ జెండా రెపరెపలాడించారు బీజేపీ అభ్యర్థి Godam Nagesh. తనని తొంభై వేల ఓట్లపై చిలుకు మెజారిటీతో గెలిపించిన ప్రజలకు రుణపడి ఉంటానని తెలిపారు. ఆదిలాబాద్ పార్లమెంటుకు అత్యధిక నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేస్తానంటున్న బీజేపీ అభ్యర్థి నగేష్తో మా ప్రతినిధి Srinivas face to face.
Parliament స్థానాన్ని మరొకసారి బీజేపీ పార్టీ కైవసం చేసుకుంది. దాదాపుగా మే పదమూడున పోలింగ్ ముగిసిన అనంతరం నుంచి కూడా మొదటి నుంచి కూడా ఇటు inews అయితే ఆదిలాబాద్ పార్లమెంటు స్థానాన్ని బీజేపీ పార్టీ కైవసం చేసుకుంటుంది అనేసి ముందు ముందు నుంచే చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే ఈసా ఈసారి కూడా ఆదిలాబాద్ పార్లమెంటు స్థానాన్ని అయితే బీజేపీ పార్టీ కైవసం చేసుకుంది. మనకు అందుబాటులో బీజేపీ పార్టీ అభ్యర్థి Godam Nagesh ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీకు టికెట్ కేటాయించినప్పటికీ కూడా కొంతమేర ఆశావాహులు అయితే ఇబ్బంది పడ్డ పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ రెండోసారి కూడా మీకు ఆదిలాబాద్ ఆదివాసీ ప్రజలైతే మీకు బీజేపీ పార్టీకి అయితే పట్టం కట్టారు. ఎలా చూస్తారు? ఎలా ఉంది?
సరే, నేను ఇప్పుడే చెప్పిన, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం చాలా గట్టిగా ఉంది. అందుకోసమే ఆశావాహులు కూడా చాలామంది, ఎందుకంటే చాలామంది రావడం జరిగింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో పనిచేయడం అనేది ఒక ఒక మంచి పరిణామంగా ఉంటా ఉంది. ఎందుకంటే ఈ దేశాన్ని సరైనటువంటి పంతాలో తీసుకెళ్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం మోడీ గారు. కాబట్టి ఇక్కడ ఈ ఇక్కడ స్థానంగా స్థానికంగా ఉన్నటువంటి మరి ఆదిలాబాద్ నియోజకవర్గంలో కార్యకర్తలు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు, మాకు పెద్ద అసెట్ ఏంటంటే మాకున్నటువంటి మా గౌరవ శాసనసభ్యులు, అదే మాదిరిగా మాజీ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. వాళ్ళందరి యొక్క జిల్లా సంబంధించినటువంటి పార్టీ నాయకులు, రాష్ట్ర నాయకులు, ప్రతి క్షేత్రస్థాయి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ అంటే పూర్తిగా టైం కేటాయించి వాళ్ళకు వ్యక్తి కాదు, క్యాండిడేట్ కాదు ముఖ్యం, పార్టీ ముఖ్యంగా భావించి పనిచేయడంతో పాటుగా భారతీయ జనతా పార్టీకి అనేకమైనటువంటి సంఘటనలు ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి. వారు కూడా నా విజయానికి దోహదపడ్డారు. కాబట్టి మరొకసారి వారందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నాను. సరే, మీరు ఇందాకన్నట్టుగా ఎవరికైనా ఆశావాళ్ళు కొంత ఆశ ఉంటుంది, రానప్పుడు నిరాశ ఉంటుంది. కానీ అల్టిమేట్గా ఫైనల్గా పార్టీ చెప్పినటువంటి విధంగానే వాళ్ళందరూ కూడా పనిచేసుకోవడంతో పాటుగా నా విజయానికి అందరు కూడా దోహదపడ్డారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
దాదాపు ఏదైతే రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇటు బీజేపీ పార్టీ తరఫున పోటీ చేసినప్పుడు అయితే ఇది ఆర్మూర్, అది హైదరాబాద్ టు ఆర్మూర్ రైల్వే పనితో పాటు సీసీఐ పునరుద్ధరణ, ఎయిర్ ఫోర్స్ వీటితో పాటు ఖచ్చితంగా ఆదిలాబాద్ జిల్లాకైతే గిరిజన యూనివర్సిటీ తీసుకొస్తామన్నారు. ఇప్పుడు మీరు గెలిచారు, ఇప్పటి వరకు అయితే ఆ పనులు అయితే ఒకటి కూడా ముందుకు పడ్డ దాఖలాలు అయితే లేవు. మరి మీ గళాన్ని ఏ రకంగా వినిపిస్తారు మళ్ళీ పార్లమెంట్లో?
ఎందుకంటే గతంలో నేను పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు state share fifty percent, central state fifty percent దాని ప్రకారంగా నేను అప్రూవల్ చేయించుకోవడం జరిగింది. కానీ ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఇదే బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం జాయింట్ వెంచర్కి పోకపోవడం వల్ల ఇదే ఆ రోజు ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు ఇటు నిర్మల్ ఇటు ఆదిలాబాద్ ఎవరు కూడా పట్టించుకోకపోవడం వల్ల, ఇద్దరు కూడా పట్టించుకోకపోవడం వల్ల జాయింట్ వెంచర్కి అది నోచుకోకపోవడం వల్ల కేంద్రం ఆ రోజు నిధులు ఇవ్వలేకపోయింది. కానీ గత ఈ గత టర్మ్లో టోటల్గా మొత్తం railway project Adilabad to Armoor ఏదైతే ఉందో టోటల్గా మొత్తం కూడా సెంట్రల్ గవర్నమెంట్ నిధులు పెడతామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దాన్ని నూటికి నూరు పాళ్ళు నేను సాధిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అదే మాదిరిగా కొన్ని నేషనల్ హైవేస్ ఉన్నాయి. నేషనల్ హైవేస్ కూడా ప్రత్యేకంగా, ఎందుకంటే అప్పుడు బాసర్ టు బాదన్ కుర్తి చేయించడం జరిగింది. అదే మాదిరిగా బోరస్ టు రాజుర కూడా ఆ రోజు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కావడం జరిగింది. ఇప్పుడు కూడా మాకు Gudihatnur N H forty four to Asifabad వరకు నేషనల్ హైవే తీసుకెళ్లే అవసరం ఉంది. అదే మాదిరిగా మహారాష్ట్ర నుంచి మాండి నుంచి మాకు ఆదిలాబాద్ తీసుకొచ్చే కార్యక్రమాలు ఉన్నాయి. అదే మాదిరిగా ఎడ్యుకేషన్ విషయంలో కూడా తప్పకుండా ఈ జిల్లాకి కావలసినటువంటి అన్ని కూడా చేయడంలో మరి భారతీయ జనతా పార్టీ మరి ఈరోజు పార్లమెంట్ సభ్యునిగా కృషి చేస్తారు.
బీజేపీ ఎంపీ అభ్యర్థి నగేష్ చెప్తున్నది కూడా ఒకటే, తన గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి ఇటు నాయకులతో పాటు ఆదిలాబాద్ పార్లమెంటు ప్రజలకైతే తాను రుణపడి ఉంటానంటున్నారు. అంతేకాకుండా నారున్న రోజుల్లో ఆ కేంద్రం నుంచి అత్యధిక నిధులు తీసుకొచ్చి ఆదివాసీ గుడాలతో పాటు ఆదిలాబాద్ పార్లమెంట్లోని ప్రతి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాననేసి ఆయన అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Adilabad జిల్లా నుండి.